సంవత్సరం నుంచి ఈ వర్క్ పెండింగ్లో ఉన్నది. మరి స్లాబ్ వేసి పెండింగ్ పెట్టిండ్రు. వర్షాకాలం వస్తుందని కూడా నేను చెప్పడం జరిగింది గతంలో కూడా. ఎలక్షన్స్ ముందు కూడా మేము వచ్చి ఇది పరిశీలన చేసినాం. అప్పుడు కాంట్రాక్టర్ గారు తొందరలో కంప్లీట్ చేస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఆరు నెలల పైన అయింది. మరి మేము కాంట్రాక్టరు ఆయన ఇప్పటి వరకు స్పందించలేదు, పూర్తి చేయలేదు. ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని ఈ ఏదైతే ఈ మరమ్మతులు ఏవైతే ఉన్నాయో తక్షణమే చేపట్టి చేపట్టాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి మేము ఇక్కడ ఉండి ఈ ఆర్ఎన్బి కానివ్వండి, ఈ ఈలకు కానివ్వండి, ఈ పంచాయతీరాజ్ ఈలకు వీళ్ళందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మరి ఈ రవాణా సౌకర్యం, ఎందుకంటే ఇప్పుడు వారం రోజుల నుంచి లేదు కాబట్టి రవాణా సౌకర్యం తక్షణమే అట్లీస్ట్ మరమ్మతులు చేసి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఈ ఈ బాగా అంతా కూడా మొత్తం నడిచే విధంగా రెండు గ్రామాలకు వాళ్ళ మొత్తం రహదారి అంతా కూడా మొత్తం ఇదైపోయింది.
చూపించండి. జరుగు.
రాకపోకలు అన్ని బంద్ అయినాయి కాబట్టి ఇమీడియట్ టెంపరీగానైనా మరమ్మతులు చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.